హలో స్టూడెంట్స్, ఇవాళ మనం కణం అంటే ఏమిటి, కణం ఎలా విభజన చెందుతుంది, కణం యొక్క దశల గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అతిపెద్ద జీవులతో సహా అన్ని జీవులు వాటి జీవనాన్ని ఒకే కణం నుండి మొదలు పెడతాయనే విషయం మనకి తెలిసిందే. ఒక కణం నుండి అతిపెద్ద జీవి ఏర్పడుట అనేది మనకి చాలా వింతగా కూడా అనిపిస్తుంది. సకల జీవరాశుల్లో పెరుగుదల, ప్రత్యుత్పత్తి కణాల కణం యొక్క ప్రధాన లక్షణాలు. ప్రతి కణం విభజన చెంది రెండు కణాలు ఏర్పడతాయి. అంటే ప్రతి జనక కణం ప్రతిసారి రెండు పిల్ల కణాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ విధంగా ఒక జనక కణం నుండి దాని సంతతి ఏర్పడిన పిల్ల కణాలు పెరిగి విభజన చెంది నూతన కణ సముదాయాన్ని ఏర్పరుస్తాయి. అంటే పెరుగుదల, విభజన చక్రం ద్వారా ఒక కణం నుండి మిలియన్ల కణాలు కలిగిన నిర్మాణాలు ఏర్పడతాయి. కణచక్రం, సెల్ సైకిల్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. అన్ని జీవుల్లో కణ విభజన అనేది చాలా ముఖ్యమైన చర్యగా చెప్పవచ్చు. కణ విభజనలో డిఎన్ఏ ప్రతికృతి, కణ పెరుగుదల అనేది జరుగుతుంది. ఈ విధంగా కణ విభజన అనేది డిఎన్ఏ ప్రతికృతి, కణ పెరుగుదల మొదలైన చర్యలు సమన్విత పద్ధతిలో జరిగినప్పుడు సక్రమ విభజన ద్వారా కలిసికట్టుగా ఉన్న జీనోమ్లు కలిసి ఒక సంతతి అనేది ఏర్పడుతుంది. వాటిలో ఒక వరుస క్రమంలో జరిగిన ప్రక్రియల ద్వారా జీనోమ్లు రెండుగా ఏర్పడతాయి. ఒక కణంలో ఉన్న అనుఘటకాల సంశ్లేషణ మరియు చివరిగా ఒక మాతృకణం నుండి రెండు పిల్ల కణాలుగా విభజన చెందిన ప్రక్రియను మనం కణచక్రం అంటాం. కణం పెరుగుదల నిరంతర చర్య అయినప్పటికీ డిఎన్ఏ సంశ్లేషణ ఒక చక్రంలో నిర్దిష్ట సమయంలో మాత్రమే జరుగుతుంది. కణ విభజనలో ప్రతికృతి చెందిన క్రోమోజోమ్లు ఒక సంక్లిష్ట క్రమంలో జరిగిన ప్రక్రియ ద్వారా పిల్ల కేంద్రకాలలోకి వితరణ చెందుతాయి. ఈ చర్యలన్నీ కూడా జన్యు నియంత్రణ ద్వారా జరుగుతాయి. కణచక్ర దశలు అవి ఎలా జరుగుతాయో ఒకసారి చూద్దాం. నిజ కేంద్రక కణచక్రాన్ని మానవ కణాల వర్ధనంలో మనం గమనించవచ్చు. ఈ కణాలలో దాదాపు ప్రతి 24 అవర్స్కి ఒకసారి కణ విభజన అనేది జరుగుతుంది. ఈ వ్యవధి వివిధ జీవుల్లో వివిధ కణాల రకాల్లోనూ వేరువేరుగా ఉంటుంది. ఉదాహరణకి మనం చూస్తే ఈస్ట్లో కణచక్రం అనేది 90 మినిట్స్లోనే పూర్తవుతుంది. కణచక్రాన్ని రెండు ప్రధాన దశలుగా విభజించవచ్చు. అవి అంతర్దశ, ఎం దశగా చెప్పవచ్చు. ఎం దశను దృశ్యమాన కణ విభజన లేదా సమవిభజన దశగా పేర్కొనవచ్చు. ప్రతి రెండు ఎం దశలకు మధ్య ఒక అంతర్దశగా, ప్రతి రెండు ఎం దశలకు మధ్య దశను అంతర్దశగా గుర్తించవచ్చు. మానవ కణం చక్రం జరిగే 24 అవర్స్ వ్యవధిలో అసలైన విభజన కేవలం గంటసేపు మాత్రమే జరుగుతుంది. కణ విభజనలో అంతర్దశ వ్యవధి 95% కంటే ఎక్కువగా ఉంటుంది. ఎం దశ అంటే మనం ఏం చెప్పుకున్నాము? సమవిభజన దశ అని చెప్పుకున్నామా? అంటే మనం ఇప్పుడు ప్రతిసారి ఎం దశ ఎం దశ అని చెప్పుకుంటూ ఉంటాం. ఎం దశ అంటే మీరు సమవిభజన దశ అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎం దశలో కేంద్రకం విభజనతో ప్రారంభమైన పిల్ల క్రోమోజోములుగా విడిపోవడం ద్వారా కణద్రవ్య విభజనతో పూర్తి అవుతుంది. కనపడని దశ అయిన అంతర్దశను విరామ దశగా పరిగణించినప్పటికీ ఈ దశలో కణం పెరుగుదల, డిఎన్ఏ ప్రతికృతి క్రమమైన పద్ధతిలో జరిగి కణ విభజనకు కణం అనేది తయారవుతుంది. అంతర్దశను మనం మూడు ఉపదశలుగా చెప్పవచ్చు. G1 దశ అని, ఎస్ దశ అని, G2 దశ అని చెప్పవచ్చు. సమవిభజనకు డిఎన్ఏ ప్రతికృతి ఆరంభమునకు మధ్య ఉన్న దశను G1 దశ అంటాం. G1 దశలో ఈ కణం అనేది నిరంతరం పెరుగుదల కొనసాగిస్తుంది. జీవక్రియ పరంగా అధిక క్రియాశీలత కలిగి ఉంటుంది. కానీ డిఎన్ఏ ప్రతికృతి అనేది ఈ యొక్క G1 దశలో జరగదు. నెక్స్ట్ ఎస్ దశ. ఎస్ దశ లేదా సంశ్లేషణ దశలో డిఎన్ఏ సంశ్లేషణ లేదా ప్రతికృతి అనేది జరుగుతుంది. ఈ సమయంలో కణంలోని డిఎన్ఏ పరిమాణం అనేది రెట్టింపు అవుతుంది. అంటే డిఎన్ఏ పరిమాణం ప్రధానంగా 2Cగా ఉన్నట్లయితే అది 4Cగా వృద్ధి చెందుతుంది. కానీ క్రోమోజోమ్ల సంఖ్య అనేది ఈ యొక్క ఎస్ దశలో పెరగదు. కణచక్రంలో G1 దశలో ద్వయస్థితిక క్రోమోజోమ్లు ఉన్నట్లయితే ఎస్ దశ అనంతరం కూడా అదే ద్వయస్థితిక అంటే 2n క్రోమోజోమ్ల సంఖ్య కలిగి ఉంటుంది. జంతు కణాలలో ఎస్ దశలో డిఎన్ఏ ప్రతికృతి కేంద్రకంలో మొదలవుతుంది. సెంట్రియోల్ కణద్రవ్యంలో ద్విగుణీకృతం అవుతుంది. నెక్స్ట్ G2 దశ, చివరి దశ. G2 దశలో సంవిభజన కొరకు ప్రోటీన్ల సంశ్లేషణ చెందుతూ కణం పెరుగుదల అనేది జరుగుతుంది. వయసు పెరిగిన జంతువుల్లో కొన్ని కణాలు అనేవి విభజన చెందవు. ఫర్ ఎగ్జాంపుల్ గుండెకు సంబంధించిన కణాలు. కొన్ని అరుదైన సందర్భాల్లో అంటే గాయాలు మానుటలో చనిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు ఏర్పడుటకు కణ విభజన జరుగుతుంది. ఈ కణాలు తదుపరి విభజనలో పాల్గొనకుండా G1 దశ నిష్క్రమించి నిష్క్రియ దశకు చేరుతాయి. దీన్ని కణచక్రంలో శాంత దశ అంటాం. ఈ దశలో కణాలు జీవక్రియ పరంగా క్రియాత్మకంగా ఉన్నప్పటికీ జీవి అవసరాన్ని అనుసరించి తప్పించి ప్రచురణ ప్రజననం కనబరచదు. జంతువుల్లో సంవిభజన ద్వైస్థితిక శారీరక కణాల్లో మాత్రమే జరుగుతుంది. కానీ మొక్కల్లో సంవిభజన ఏకస్థితిక, ద్వైస్థితిక రెండు రకాల కణాల్లో జరుగుతుంది.
సమవిభజనలో కనపడిచే ఏకస్థితిక కణాలు ఏ ఏ మొక్కల జాతుల్లో దశల్లో ఉండునో ఒకసారి మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎం దశ, దీన్ని ఎం ఫేజ్ అని కూడా అంటాం. ఈ దశలో కణచక్రంలో అత్యంత ఆసక్తికరంగా జరుగుతుంది. ఇది కణంలోని అన్ని అణుఘటకాలని పునర్నిర్మాణమయ్యే ప్రధానమైన దశగా ఎం దశను చెప్పవచ్చు. మాతృకణం పిల్ల కణాలలో క్రోమోజోమ్ల సంఖ్య సమానంగా ఉండడం వల్ల దీనిని సమవిభజన అంటాం. సౌలభ్యం కొరకు కేంద్రకం 4 దశలుగా గుర్తించినప్పటికీ ఈ విభజన ప్రగతిశీలి పద్ధతిలో నిరంతరం కొనసాగుతూ ఉండడం వల్ల ప్రతి దశకు ఖచ్చితమైన పరిధులు నిర్దేశించలేం. సమవిభజనను 4 దశలుగా చెప్పవచ్చు. ప్రథమ దశ, మధ్యస్థ దశ, చలన దశ, అంతిమ దశ. ప్రథమ దశ, ఫస్ట్ వన్ ప్రథమ దశ. ఇది సమవిభజనలోని మొదటి దశగా చెప్పవచ్చు. అంతర్దశలోని ఎస్ మరియు G2 దశల తర్వాత జరుగుతుంది. ఎస్, G2 దశల్లో ఏర్పడిన కొత్త డిఎన్ఏ అణువులు స్పష్టంగా కనిపించకపోయినప్పటికీ మెలితిరిగి ఉంటాయి. ప్రథమ దశలో క్రోమోజోమ్ల నిర్మాణం క్రమేపీ సంగ్రహణం చెంది దళసరిగా మారుతుంది. క్రోమాటిన్ సంగ్రహణ చెందే ప్రక్రియలో క్రోమోజోమ్ పదార్థం చిక్కుముడి పడుతుంది. అంతర్దశలోని ఎస్ దశలో ద్విగుణీకృతమైన సెంట్రియోల్ వ్యతిరేక ధృవాల వైపుకి చలనం ప్రారంభమవుతుంది. ప్రథమ దశలో జరిగే అన్ని సంఘటనలు కింద తెలుపబడి ఉన్న ఈ క్రింది విధంగా చెప్పుకోవచ్చు. క్రోమోజోమ్లు పదార్థాల సంగ్రహణం చెంది పొట్టి దళసరిగా ఉండే సంవిభజన చెందే క్రోమోజోమ్లు ఏర్పడతాయి. ఈ యొక్క క్రోమోజోమ్లో రెండు క్రోమాటిడ్లు సెంట్రియోల్ వద్ద ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి. నెక్స్ట్ కణద్రవ్యంలో ఉన్న ప్రోటీన్ పదార్థాలు సూక్ష్మనాళికలు కండె పరికరం ఏర్పడడంతో తోడ్పడతాయి. ప్రథమ దశ చివరిలో సూక్ష్మదర్శినిలో పరిశీలించిన కణంలో గాల్జీ సంక్లిష్టం, అంతర్జీవ ద్రవ్యజాలం, కేంద్రకాంశం, కేంద్రక త్వచం అనేవి కనపడవు. నెక్స్ట్ మధ్యస్థ దశ. కేంద్రక త్వచ సంపూర్ణ విఘటన సంవిభజన రెండవ దశకు నాంది. ఈ పరిస్థితిలో క్రోమోజోమ్లు కణద్రవ్యంలో వెదజల్లబడినట్టు ఉంటాయి. ఈ దశలో క్రోమోజోమ్లు పూర్తిగా సంగ్రహణం చెంది సూక్ష్మదర్శినిలో మనకి స్పష్టంగా కనిపిస్తాయి. ఈ దశలో క్రోమోజోమ్ బాహ్య స్వరూపంగా స్పష్టంగా అధ్యయనం చేయవచ్చు. మధ్యస్థ దశ క్రోమోజోమ్లో రెండు సోదర క్రోమాటిడ్లు సెంట్రియోల్కు అతుక్కొని ఉంటాయి. సెంట్రోమియర్ ఉపరితల భాగంలో సూక్ష్మ చక్రం లాంటి నిర్మాణాలు క్రోమాటోకోర్లు అని అంటాము. కండెపోగులు కైనెటోకోర్లతో లగ్నీకృతం చెంది క్రోమోజోమ్లను కణ మధ్య భాగానికి చేరుస్తాయి. క్రోమోజోమ్లు కణంలో మధ్యస్థంగా అమరి ఉండి ప్రతి క్రోమోజోమ్లోని క్రోమాటిడ్ ఒక ధ్రువం నుండి ఏర్పడిన కండెపోగుల ద్వారా కైనెటోకోర్లతో అతుక్కొని తోటి క్రోమాటిడ్ రెండవ ధ్రువంలోని కండెపోగుల ద్వారా కైనెటోకోర్లకు అతుక్కొని ఉండడం మధ్యస్థ దశలోని ముఖ్యమైన లక్షణంగా చెప్పవచ్చు. మధ్యస్థ దశలో క్రోమోజోమ్ల అమరిక తలమును మధ్యస్థ ఫలకం అని అంటాం. మధ్యస్థ దశలోని ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే కండెపోగులు క్రోమోజోమ్లోని కైనెటోకోర్లతో అతుక్కొని ఉండడం, క్రోమోజోమ్లు మధ్యస్థ రేఖ వద్దకు చేరి మధ్యస్థ ఫలకం వద్ద రెండు ధ్రువ ప్రాంతాల కండెపోగులతో కలిసి ఉండడం. నెక్స్ట్ మూడవ దశ అయిన చలన దశ. చలన దశలో మధ్యస్థ ఫలకంలోని ప్రతి క్రోమోజోమ్ చీలిపోయి రెండు క్రోమాటిడ్లుగా ఏర్పడతాయి. వీటిని భవిష్య పిల్ల కేంద్రకంలోని క్రోమోజోమ్లుగా పరిగణించవచ్చు. ఇవి రెండు ఎదురెదురు ధ్రువాల వైపు చలించడం ప్రారంభిస్తాయి. మధ్య ఫలకం నుండి ధ్రువ ప్రాంతం వైపు చలించేటప్పుడు ప్రతి క్రోమోజోమ్ యొక్క సెంట్రోమియర్ ధ్రువాల దగ్గరగా క్రోమోజోమ్ బాహువులు తోకల వలె కనపడతాయి. చలన దశలోని ప్రధాన అంశాలు ఏంటి? సెంట్రోమియర్లు చీలిపోయి క్రోమాటిడ్లుగా విడిపోవడం, నెక్స్ట్ క్రోమాటిడ్లు ఎదురెదురు ధ్రువాల వైపు చలించడం. నెక్స్ట్ అంతిమ దశ. సంవిభజనలో అంతిమ దశ మొదట్లో ధ్రువ ప్రాంతాల వద్ద గల క్రోమోజోమ్లు ప్రతి సంగ్రహణం చెంది వాటి గుర్తింపును కోల్పోయి క్రమేణా కనిపించవు. వాటిలోని క్రోమాటిన్ పదార్థం రెండు ధ్రువాల వైపు ముద్దల వలె కనపడతాయి. అంతిమ దశలోని ప్రధాన అంశాలు ఏంటి? క్రోమోజోమ్ల స్వరూపం నిజ రూపంను కోల్పోయి ధ్రువాల వద్దకు చేరడం. నెక్స్ట్ క్రోమోజోమ్ల సమూహం చుట్టూ కేంద్రక త్వచం ఏర్పడడం, కేంద్రకాంశం గాల్జీ సంక్లిష్టం అంతర్జీవ ద్రవ్యజాలం పునర్నిర్మితం అవ్వడం. నెక్స్ట్ కణద్రవ్య విభజన. సంవిభజనలో ద్విగుణీకృతమైన క్రోమోజోమ్లు పృథక్కరణ చెంది రెండు పిల్ల కేంద్రకాలు ఏర్పడిన తర్వాత కణద్రవ్య విభజన ద్వారా రెండు పిల్ల కణాలు ఏర్పడి కణద్రవ్య విభజన ప్రక్రియ సంపూర్ణమవుతుంది. జంతు కణంలో ప్లాస్మా పొరలో గాడి ఏర్పడి క్రమేణా లోపలికి పెరిగి చివరికి మధ్యలో కలిసిపోయి కణాన్ని రెండుగా విభజిస్తుంది. మొక్కల కణాల్లో కణకవచం సాగలేనిదిగా గట్టిగా ఉండడం వల్ల కణద్రవ్య విభజన వేరే విధంగా జరుగుతుంది. మొక్కల కణం మధ్యలో కణఫలకం ఏర్పడి కణకవచాల వరకు వ్యాపించడం ద్వారా కణద్రవ్య విభజన అనేది జరుగుతుంది. కణఫలకం అనే సరళ పూర్వగామి ఏర్పడడంతో కొత్త కణకవచం తయారీ ప్రారంభమవుతుంది. కణఫలకం రెండు సమీప కణాల మధ్య గల మధ్య ఫలకికగా ఏర్పడుతుంది. కణద్రవ్య విభజన సమయంలో మైటోకాండ్రియా, ప్లాస్మిడ్లు లాంటి కణాంగాలు పిల్ల కణాల్లో వితరణ చెందుతాయి. కొన్ని జీవుల్లో కేంద్రకం విభజన అనంతరం కణద్రవ్య విభజన జరగకపోవడం వల్ల బహుకేంద్రిక స్థితి అనేది ఏర్పడుతుంది. మనం ఎగ్జాంపుల్ కొబ్బరిలోని ద్రవ అంకురచ్ఛేదం ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. నెక్స్ట్ సమవిభజన యొక్క ప్రాముఖ్యత. సాధారణంగా సమవిభజన అనేది ద్వైస్థితిక కణాల్లో మాత్రమే జరుగుతుంది. కానీ కొన్ని నిమ్నజాతి మొక్కలు, కొన్ని సంఘజీవ కీటకాల్లో ఏకస్థితిక కణాల్లో కూడా సమవిభజన అనేది జరుగుతుంది. ఒక ప్రాణి జీవిత చక్రంలో సమవిభజన ప్రాముఖ్యత అనేది తెలుసుకోవడం చాలా అవసరం. సమవిభజనలో జన్యుపరంగా తల్లి కణాలని పోలిన ద్వైస్థితిక పిల్ల కణాలు ఏర్పడతాయి. వీటి జన్యు రూపం ఒకదానికొకటి సమానంగా ఉంటుంది. సంవిభజన ద్వారా బహుకణ జీవులు పెరుగుతాయి. కణ విభజన వల్ల కేంద్రకం కణద్రవ్య పరిమాణ నిష్పత్తి అనేది మారుతుంది. కేంద్రక కణద్రవ్య నిష్పత్తిలో పూర్వస్థితి ఆవిష్కరణకు కణ విభజన అనేది చాలా అవసరం. చెడిపోయిన కణాల స్థానంలో కొత్త కణాలు ఏర్పడుట సంవిభజన యొక్క ముఖ్య పాత్ర వహిస్తుంది. బాహ్య చర్మంపై పొర కణాలు, గొంతు పొరల్లో పైపూత కణాలు, రక్త కణాలు ఏర్పడినప్పుడు పాత కణాలు కోల్పోయి కొత్త కణాలు ఏర్పడుటకు తోడ్పడతాయి. విభాజ్య కణావళి కలిగిన కాండాగ్ర భాగం పార్శ్వ విభాజ్య కణావళితో జీవితాంతం జరిగే నిరంతర సంవిభజనల ద్వారా మొక్కల్లో పెరుగుదల అనేది జరుగుతుంది.